బండ్లమిట్ట ప్రాంతంలోని బావుటా బీడీ కంపెనీలో జరిగిన చోరీ కేసులో పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి ఆరు లక్షల ఇరవై రెండు వేల రూపాయల విలువ చేసే చోరీ వస్తువులు, నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఒంగోలు డీఎస్పీ నారాయణస్వామి రెడ్డి తెలిపారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఒంగోలు నెహ్రూ నగర్కు చెందిన షేక్ జలీల్, పేర్నమిట్ట వడ్డిపాలెంకు చెందిన షేక్ యాసిన్లను అరెస్టు చేసి ఐదు లక్షల రెండు వేల రూపాయల నగదు, నాలుగు గ్రాముల బంగారపు చైను, రెండు గ్రాముల బంగారం ఉంగరం, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. చోరీ జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే కేసును ఛేదించిన పోలీసులను జిల్లా S P Mallika Garg, crime additional S P Sridhar Babu అభినందించారు. సమావేశంలో one town C I Lakshman, S I Murali, A S I Suresh, head constables Sai, Vijay, constable Anil, Ankaiah పాల్గొన్నారు.
వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. బయలుదేరంటే
అటు తవరు టైం కరెక్ట్గానే వచ్చారులేండి సార్.
రైట్ తీసేయండి అది. అందరికీ నమస్కారం. ఒంగోలు పట్టణంలోని బండ్లమిట్ట వద్ద గల బావుటా బీడీ కంపెనీలో పన్నెండో తారీఖు రాత్రి దొంగతనం జరిగింటే ఫాల్స్ కీ పెట్టి అందులో ఉన్నటువంటి ఎనిమిది లక్షల యాభై వేల నగదుని దొంగతనం జరిగిందని కంప్లైంట్ వచ్చింది. దాని దర్యాప్తులో భాగంగా మన వన్ టౌన్ సిఐ గారు వాళ్ళ టీం అందరూ కలిసి ఇద్దరు ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. వాటిలో జలీల్ అనే అతను ప్లస్ యాసిన్ అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుండి ఐదు లక్షల రెండు వేల రూపాయల క్యాషు, అట్లే ఆరు గ్రాముల బంగారు నగలు, నాలుగు సెల్ ఫోన్స్, అంటే టోటల్ ఆరు లక్షల ఇరవై రెండు వేల రూపాయల దీన్ని రికవర్ చేశారు. దీంట్లో ఏంటంటే వాళ్ళు నమ్మకంగా ఉంటూ వాడు పనిచేస్తున్నట్టు, ఎందుకంటే వీళ్ళలో జలీల్ అతను వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆ నమ్మకంతో అక్కడున్న తాళాలను కొట్టేసి అదే తాళం పెట్టి దొంగతనం చేసినారు. దీన్ని మన సిఐ గారు వాళ్ళ సిబ్బంది కష్టపడి చేశారు. వాళ్ళకి ఎస్పీ గారికి రివార్డ్స్ ఇవ్వాలని చెప్పి ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి అయితే మేము విజ్ఞప్తి ఏమంటే తాళం చెవులు ఎక్కడెక్కడ పెడుతున్నారు అవి జాగ్రత్త పెట్టుకోవాలి. లేకపోతే దొంగలు ఎప్పుడోసారి ఆరు నెలలకో సంవత్సరానికో మళ్ళీ దాన్ని వాడి దొంగతనం చేసే అవకాశం ఉన్నాయి. పొరపాటున తాళాలు పోయినా ట్రేస్ కావాలంటే మన కొత్త లాక్ పోవడం మంచిది. కంపెనీలో దొంగతనం జరిగింది. దానికి సంబంధించి ఈ షేక్ జలీలు అనే అతను వాళ్ళ దగ్గర పనిచేసే డ్రైవరు మరియు యాసిన్ అనే వాళ్ళు ఇద్దరు కలిసి దొంగతనం చేసి దాంట్లో ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల ఇరవై రెండు రెండు వేల రూపాయలు నగదు, ఆరు గ్రాముల గోల్డ్, నాలుగు సెల్ ఫోన్లు, అంటే total six lakhs twenty two థౌజండ్ని మన వన్ టౌన్ సిఐ లక్ష్మణ్ గారు మరియు ఎస్ఐలు మురళి వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి చేశారు. దీంట్లో మంచి వర్క్ చేసినందుకు వాళ్ళు ప్రశంస.